Bharat Pakistan సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనగా పాకిస్తాన్ సైన్యం కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యారు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సంతాపం తెలిపారు. మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని వారు ప్రకటించారు. ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తామని తెలిపారు. మురళి స్వగ్రామం ఆ గ్రామంలో విషాద ఛాయలు కూడా అలుముకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ సైన్యం రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతుంది. డ్రోన్లు, యుద్ధ విమానాలను మన దేశం పైకి ప్రయోగించింది. వీటిని మన సైనిక బలగాలు ఎక్కడికక్కడ కూల్చేశాయి. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో పాకిస్తాన్ సైన్యం కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన జవాన్ మురళీ నాయక్ అమరవీరుడయ్యారు. మురళీ నాయక్ది సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండ. శనివారం ఆయన పార్థివ దేహం సొంత ఊరికి తీసుకురానున్నారు. మురళీ నాయక్ మరణంతో తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మురళీ నాయక్ సోమందేపల్లి మండలం నాగినాయని చేర్ద్వాండలో పుట్టి పెరిగారు. సోమందేపల్లిలోని విజ్ఞాన్ పాఠశాలలో చదివారు. మురళి మరణంతో కుటుంబంలో సొంత ఊరిలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. మురళీ నాయక్ పాకిస్తాన్ జవాన్ల కాల్పుల్లో అమరుడైన విషయానికి అక్కడ వాళ్ళంతా కూడా గౌరవంగా ఫీల్ అవుతున్నారు. లేదంటే ఉగ్రవాదులతో పోరాడుతూ వీరమరణం పొందారన్న విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. మురళీ నాయక్ మృతిపై ఇండియన్ ఆర్మీ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. ఇంకా ఇక తెలుగు జవాన్ మురళీ నాయక్ మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్ కు నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నారు అంటూ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధ భూమిలో పోరాడుతున్న మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందినందుకు నన్ను తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేసిందని ఆయన ట్వీట్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గడ్డతాండ పంచాయతీ కల్లితాండ గ్రామానికి చెందిన మురళీ నాయక్ చూసిన ధైర్య సాహసాలు రాష్ట్రానికి గర్వకారణమన్నారు. మురళీ నాయక్ పార్థివ దేహానికి రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తామన్నారు. ఆయన కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని, అండగా నిలుస్తామంటూ మంత్రి నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు. అంతేకాకుండా తెలుగు జవాన్ మరణంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశ భద్రతతో ప్రాణాలను పణంగా పెట్టిన మురళీనాయక్ త్యాగాన్ని మరువలేమని అన్నారు. మురళీనాయక్ కుటుంబానికి వైఎస్ జగన్ ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్లో సరిహద్దు వెంబడి నిన్నటి నుంచి పాకిస్తాన్ సైన్యం కాల్పులు, షెల్లింగ్ జరుపుతుండగా మరోవైపు పాక్ ఉగ్రవాదులు సరిహద్దు దాటి భారత భూభాగంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. సాంబా జిల్లాలో సరిహద్దు దాటి చొరబడేందుకు పాక్ ఉగ్రవాదులు చేసిన ప్రయత్నాలను బీఎస్ఎఫ్ తిప్పికొట్టింది. నిన్న రాత్రి 11 గంటల సమయంలో సాంబా జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దుల వద్ద ఈ పరిణామాలు చోటు చేసుకున్నట్లు బీఎస్ఎఫ్ ఎక్స్లో పోస్ట్ చేసింది. కనీసం 7 ఉగ్రవాదులు మృతి చెందినట్లు బీఎస్ఎఫ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో పాటు పాక్కు చెందిన దన్బార్లో పోస్టును మన దళాలు ధ్వంసం చేసినట్లు కూడా తెలుస్తుంది.